ప్రతి చిన్నారి చిరునవ్వు వెనుక ఒక కథ ఉంటుంది. కానీ కొన్ని కథలు మౌనంగా ఉంటాయి. మాటలు, కదలికలు, స్వాతంత్రతను దూరం చేసే ఒక అరుదైన వ్యాధి ఇదే Rett syndrome. Rett syndrome MECP2 gene mutation X క్రోమోజోమ్లో జరగడం ద్వారా ఏర్పడుతూ ఉంటుంది. ఇది 6 నుంచి 18 నెలల వయసులో లక్షణాలు మొదలవుతూ ఉంటాయి. మాటలు, కదలికలు కోల్పోవడం, మూర్ఛపోవడం ఎక్సెట్రా. రెట్ సిండ్రోమ్ ప్రపంచంలో ప్రతి 10,000ల్లో ఒక అమ్మాయికి ఖచ్చితంగా ఎఫెక్ట్ అయి ఉంది. భారతదేశంలో రెట్ సిండ్రోమ్ పైన అవగాహన తక్కువ. సో ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా జన్యు పరీక్షలు చేయించుకోవడం అత్యవసరం. ప్రెగ్నెన్సీలో MECP2 mutation ఉంటే జన్యు పరీక్షల ద్వారా దీన్ని గుర్తించవచ్చు. రెట్ సిండ్రోమ్ ఉన్న వారి సగటు జీవితం కేవలం 24 నుండి 50 సంవత్సరాలు మాత్రమే. ట్రోఫినటైడ్ అనే ఒక్క మెడిసిన్ మాత్రమే కొత్త ఆశను ఇస్తోంది. So let's hope on the best results, guys. Rett syndrome మాటలను మౌనంగా మార్చినా ఆశను మాత్రం ఆపలేదు. ప్రతి చిన్నారి కథ వినిపించాలి. ఆమె కన్నీటి వెనుక ఉన్న ధైర్యాన్ని ప్రపంచం వినాలి. ఇదే F Facts యొక్క కోరిక. Thank you.